హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. డైలీ రొటీన్ మార్నింగ్లో వేసుకున్న ముగ్గు, చుక్కలు పెట్టుకొని మెలికల ముగ్గు, మెలికల ముగ్గులో చిన్న దీపం వచ్చేలాగా అయితే మాత్రం చాలా సింపుల్గా చక్కగా ఉండే ముగ్గునైతే ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ ముగ్గుని నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేసి చేయబోతున్నాను. అలాగే ఇంకా ముగ్గు వేసిన తర్వాత అయితే కుకింగ్ దగ్గరకు వచ్చాను. కానీ సారీ అండి, ఈరోజు కుకింగ్ చేసేటప్పుడు వీడియో తీసుకున్నా కానీ, వీడియో అయితే తీసుకున్నానే కానీ ఎడిట్ చేసేటప్పుడు చూసుకుంటే వీడియో ఎక్కడుందో అసలు నాకైతే కనిపించలేదు ఇంకైతే మాత్రం. ఇంకా అలాగే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ, కొబ్బరి చట్నీ, బీరకాయ చట్నీ కూడా ప్రిపేర్ చేశానే కానీ పల్లీలు వేయించుకుంది ఒకటే నాకు వీడియోలో కుదిరింది. అలాగే దోశ వేసేటప్పుడు మాత్రమే నాకు ఈ వీడియో అయితే నేను తీసుకున్న వీడియోస్లో నాకు ఉండింది కాబట్టి అవే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోస్లో జాగ్రత్తగా చూసుకుంటాను. ఈరోజు అయితే మాత్రం అడ్జస్ట్ అయిపోండి. అంటే చేసిందే ఇక్కడ నేను పెట్టేసి తీసేస్తున్నాను. కొబ్బరి పచ్చడి, దోశ, బీరకాయ చట్నీ. ఇంకా మధ్యాహ్నం కూడా అయిపోతుంది బీరకాయ పచ్చడి అనేసి అయితే మాత్రం బ్రేక్ఫాస్ట్లోకి అయితే మాత్రం చేసేసాను. చాలా బాగుంది బీరకాయ పచ్చడి, కొబ్బరి చట్నీ అయితే మాత్రము టేస్ట్గా. నెక్స్ట్ టైం నేను వంటలో ఇవి చేసినప్పుడైతే కంప్లీట్గా అయితే మాత్రం చూపిస్తాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి టొమాటో, క్యారెట్, బీన్స్ సూప్ అయితే చేస్తున్నాను. హెల్తీగా అయితే మాత్రము మా అబ్బాయి వాడు అడుగుతుంటాడు కావాలి అనేసి అయితే మాత్రము టమాటా సూపు ఇలా వెజిటేబుల్స్ వేసి అమ్మ కూడా తాగుతుంది. అలాగే కొంచెం ఇస్తే అయితే కొంచెం బాగుంటుంది హెల్త్ పరంగా అనేసి అయితే మాత్రం. ఇంకా ఎగ్స్ అయితే బాయిల్డ్ ఎగ్స్ అయితే జిమ్కి వెళ్ళొచ్చినాక అబ్బాయి తింటాడు. అలాగే మా అమ్మకి ఆపరేషన్ అయిందండి, దానికోసం అమ్మకి కూడా నేను ఎగ్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా అమ్మ కూడా ఒక రెండు ఎగ్స్ అయితే మాత్రం తింటుంది. డైట్ చేసే వాళ్ళు కూడా నైటు డిన్నర్ కంటే కూడా ఇలాంటి సూప్స్ తీసుకుంటే కూడా చాలా తొందరగా వెయిట్ లాస్ అవుతారు. హలో అండి, ఇంకా ఫైనల్గా అయితే మాత్రం కుక్కర్లో రైస్ పెట్టేసాను, రసం ప్రిపేర్ చేసుకుంటున్నాను లంచ్లోకి అయితే మాత్రము. మనకు మార్నింగే బీరకాయ పచ్చడి అంతా చేసేసాను కాబట్టి అది ఉంది కాబట్టి ఇప్పుడు రసము, రైసు, పచ్చడి ఉంటుంది, దాంట్లో అయితే తినేయడమే. ఇంకా ఇంకా రసానికైతే గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఫస్ట్ నేను ఇక్కడ మిరపకాయలు అయితే వేసుకుంటున్నాను, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మనం రసంలోకి ఎండుమిర్చి వేసుకున్నప్పుడు అలా పచ్చిగా అంటే రెడ్ కలర్లోనే ఉండకూడదు, కొంచెం బ్లాక్ కలర్కి రావాలి. రసం చాలా టేస్ట్గా ఉంటుంది అప్పుడైతే మాత్రము. బ్లాక్ కలర్ అంటే మరీ మాడిపోయినట్లు కాదు, కొంచెం అవి రెడ్ కలర్లో నుంచి కొంచెం రంగు మారాలి. అప్పుడు రసం అయితే మాత్రం ఎక్సలెంట్గా సూపర్ టేస్ట్ వస్తుంది.
ఇంకా అవి కొంచెం నలుపు రంగు మారిన తర్వాత ఇక్కడ నేను ఉల్లిపాయ వడియాలు తిరుగుబాతకి వేసుకుంటాం, పప్పులకి ఫ్రైస్కి అంతా ఉల్లిపాయ వడియాలు చేసుకుంటాం కదా, అదే అయితే మాత్రం వేసుకుంటాం రసానికి కూడా చాలా బాగుంటుంది. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ ఉంటాయి కదా, అవి చిటపటలాడి గమ్ అనేసి స్మెల్ వస్తాయి. దాని తర్వాత జీలకర్ర, మిరియాలు కొట్టి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి అవంతా అవి వేసి కరివేపాకు వేసేసి పసుపు కూడా వేసేసాను. ఇంకా లాస్ట్లో అయితే మాత్రం కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇంగు కూడా రసానికి మంచి టేస్ట్ ఇస్తుంది. అలాగే డైజెషన్ ఇంప్రూవ్మెంట్ చాలా ఉంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఒకవేళ అవసరం లేదు లేదన్నా కానీ మనకి ఇంట్లో లేనప్పుడు స్కిప్ కూడా చేసేయచ్చు, కంపల్సరీ అనేసి అయితే ఏమీ కాదు. కానీ ఉంటే వేసుకుంటే మాత్రం చాలా హెల్త్కు మంచిది, టేస్ట్గానే ఉంటుంది. ఇంకా చింతపండు కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేస్తున్నాను. ఇక్కడ నేను రసానికి టమాటో అయితే నేను వాడలేదండి. టమాటో కొత్తిమీర వాడలేదు. ఒక్కోసారి వాడతాను, ఒక్కోసారి వాడను. ఆల్మోస్ట్ నాకు ఇంట్లో కూడా ఉన్నాయి కానీ కానీ ఎందుకో ఇలా మిరియాలు వేసిన రసానికి బాగా కరివేపాకు పెట్టించి వెల్లుల్లి పట్టిస్తాం కదా, ఆ టేస్టే ఎందుకో నచ్చుతుంది. ఎందుకో టమాటో కొత్తిమీర వేస్తే నాకు అంత టేస్ట్ అనిపించడం లేదు. టేస్ట్ ఉంది కానీ ఎందుకో నాకు ఇలానే బాగుంది అనిపిస్తుంది. మనం పప్పు టమాటో వేసి చేసుకున్న దానికైతే మాత్రం కొత్తిమీర చాలా టేస్ట్ ఇస్తుంది. మిరియాల రసంకి మాత్రం ఇంతే టేస్ట్కి ఈ టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. దానికనేసి కొత్తిమీర కూడా నేను ఇక్కడైతే మాత్రం యాడ్ చేయలేదు. మిరియాల రసం ఉడికించకూడదు, ఉడికితే చేదైపోతాయి. ఒక్క పొంగు వస్తుంది, అంటే పొంగు నొరుగులాగా వస్తుంది. అప్పుడైతే మనం ఆఫ్ చేసేయాలి. ఇవాళ వీడియో ఇంతే అండి. ఇంకా దీపావళి వరకు నేను బిజీగానే ఉంటాను. అమ్మకు కూడా కాలు ఆపరేషన్ అయిందండి. అమ్మ అసలు నడవలేదు, బెడ్లోనే ఉంటుంది. అమ్మను కూడా టేక్ కేర్ చేయాలి కదా, అందుకనేసి నేను షార్ట్స్ అయితే ముగ్గులైతే పెడుతూ ఉంటాను. అందరికీ ధన్యవాదాలు. Thank you for watching.